మా హస్బెండ్ ఒకటి అనుకున్నారంటే అది జరిగి తీరాల్సిందే. ఇన్స్టాగ్రామ్ లో ఏదో వీడియో చూసారంట, కొత్తగా icecream బండి ఏదో ఓపెన్ అయ్యిందని. ఇంకా ఆ వీడియో చూసి ఒక్క రోజు కూడా కాలేదు, వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి తీసుకొచ్చారు. వద్దంటే కూడా అస్సలు వినరు మా ఆయన. ఇంకేం చేద్దాం, రాక తప్పుతుందా, వచ్చేసాం. ఇంకా ఏదో చూసారు, ఆర్డర్ పెట్టారు, వాళ్ళైతే ఇచ్చారు. దీని పేరేదో ఓరియో icecream అంట, ఇంకొకటేదో మలై కుల్ఫీ అంట. ఇదిగోండి ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఇచ్చారు.
ఇంకా ఏ
పిల్లలకైతే icecream అంటే ఇష్టం ఉండదు, వాళ్ళైతే బాగుందని తిన్నారు. దీనిపైన మనం అడిగితే మసాలా కూడా యాడ్ చేస్తారంట.
ఇంకా
ఇంకా నన్ను అడిగారు, నువ్వు ఒక కుల్ఫీ అన్నా తీసుకో అని. నాకైతే వద్దు బాబోయ్ అన్నాను. నాకైతే దాన్ని చూసి ఒక పక్క భయం అనిపించింది, ఎందుకంటే కొన్ని వీడియోలలో చూసాను, చాలా కూలింగ్ ఉండి నాలుక పైన పెడితే నాలుక అలాగే అతుక్కునేస్తుంది. దాన్ని చూసి అలా అతుక్కుంటుందేమో అని భయపడ్డాను. ఇంకా తినాలి తినాలి అన్నావు కదా, ఎలా ఉంది అని మా హస్బెండ్ అడిగాను. చాలా బాగుంది అన్నారు. ఇంకా పెద్దోడైతే నువ్వైతే మిస్ అయ్యావమ్మా అన్నాడు. ఇలా icecream ని ముక్కలుగా కట్ చేసి తినడం ఇదే ఫస్ట్ టైం చూసాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.